విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామములు. గుడిలో షడగోప్యం అంటే షటగోపనం తల మీద పెట్టడం ద్వారా ఏ ఫలితం వస్తుంది? దేవాలయంలో మనం దర్శనమయ్యాక తీర్థము, షడగోప్యం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పని అయిందని చకచక వెళ్ళిపోతాం. అలా వెళ్ళకూడదు. కొద్దిమంది మాత్రమే ఆగి షడగోప్యం పెట్టించుకుంటారు. షడగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పురోహితుని కూడా వినిపించినంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యం. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలస్తూ తల వంచి తీసుకోవటం మరో అర్థం. సహజంగా చిల్లర లేకపోవడం వల్ల షడగోపమును ఒక్కోసారి వదిలేస్తుంటాం, ఆ పక్కగా వచ్చేస్తుంటాం. అలా పురోహితుని చేత షడగోపం పెట్టించుకోండి. మనసులోని కోరికను స్మరించుకోండి. షడగోప్యమును రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణు పాదాలు ఉంటాయి. షడగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటికి వెళుతుంది. తద్వారా శరీరంలోని ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. షడగోప్యమును శటగోపం, శటగోపనం అని కూడా అంటారు. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు కృతజ్ఞ.